హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు అయితే మనం దొండపాదు గురించి తెలుసుకుందాము. ఈ వీడియో గురించి అయితే చాలామంది అడుగుతున్నారు. ఇక రీసెంట్గానే నేను ఒక వీడియో షేర్ చేశాను కదా, మొక్కలకి పచ్చి కిచెన్ వేస్ట్ ఎలా ఇవ్వాలి అన్నది. ఆ వీడియో అప్పటి నుంచి అయితే ఇంకా చాలామంది నాకు కామెంట్స్లో అడుగుతున్నారు, ఇంకా వేరే వాళ్ళు కూడా. అందుకని అంటే కొద్దిగా టైం పట్టింది నేను ఈ వీడియో షేర్ చేయడానికి. ఇక కాకపోతే వెంటనే కుదరదు కదా, అందుకోసం అనేసి ఒక 2-3 డేస్ అట్లా గ్యాప్ తీసుకొని ఇదైతే ముందుగా చేస్తున్నాను వీడియో. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు అంతా చూపించేదంతా కూడా దొండపాదే. నా దగ్గర 3 ఉన్నాయి ఈ దొండ తీగలైతే. 2 మాత్రం కంపోస్ట్లో నుంచి వచ్చాయి, నేను పెట్టింది ఇదొకటి. ఇంకా దీనికైతే మనం కాయలు వచ్చేసి ఇంకా కంటైనర్ కూడా అడిగారండి, అది కూడా చూపిస్తాను. ఇంకా మనకు కాయలు కూడా చాలా వరకు అయితే మంచిగా వస్తాయి. కాకపోతే దీనికి కంపోస్ట్ ఎక్కువగా అవసరం పడుతుందండి. ఎప్పుడు కూడా మనం టబ్బు నిండుగా కూడా ఎక్కువ ఎక్కువ కంపోస్ట్ ఇస్తూ ఉండాలి. మెయిన్గా మనం బయట కంపోస్ట్ అనగానే బయట నుంచి అని భయపడిపోకండి. ఏదైనా సరే పచ్చి కిచెన్ వేస్ట్ అయినా సరే అండి, నేను చాలా విధాలుగా చూపించాను కదా, అలా ఇవ్వచ్చు. ఇంకా లేదంటే మన దగ్గర కౌడంగ్ కంపోస్ట్ కానివ్వండి, లేకపోతే నార్మల్గా మనం లీఫ్ కంపోస్టు లేదా పచ్చి కిచెన్ వేస్ట్ని తర్వాత డ్రై చేసి వేసుకుంటాం కదా, అదైనా సరే ఇస్తూ ఉన్నాం అనుకోండి, చాలా మంచి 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 దొండకాయలు అయితే వస్తూ ఉంటాయండి. కాకపోతే మనకి ఇవి కనబడవు. మీకు ఇక్కడ నాకు పొద్దున్న నేను కౌంట్ చేస్తే నాకు 8 కనిపించాయి. ఇంకా ఇప్పుడు చూస్తే మాత్రం ఓన్లీ 4 కనిపిస్తున్నాయి. అందుకోసం అని ఇంకా పిందెలు చాలా ఉన్నాయి. వీటి ఫ్లవర్స్ కూడా చూపించాను కదా, బాగుంటాయి. అంటే వైట్గా, చాలా వైట్గా పెద్దగా వస్తున్నాయి. ఎందుకంటే ఇది పెద్ద టబ్బు కదా, దాంట్లో మంచిగా బలం ఉంది కాబట్టి ఫ్లవర్స్ కూడా బాగా వస్తున్నాయి. ఇక ఇప్పుడైతే నేను కంటైనర్ చూపిస్తున్నాను. చాలామంది అడిగింది అయితే కంటైనర్ గురించి అడిగారు. ఇది 100 రూపీస్ టబ్ అండి. ఇక ఇందులో అయితే ఇంకా ఇది కూడా రీసెంట్గా ఒక వీడియో షేర్ చేశాను. ఇందులో ఒక స్టార్ ఫ్రూట్ ప్లాంట్ అయితే ఉంది. ఇది ఈ మధ్యలోనే పూత వచ్చింది. ఇంకెంతవరకు కాయలు నిలబడతాయో చూడాలి. ఒక 5-6 ఉన్నాయి. ఇంకా ఇది పక్కన పెట్టిద్దాము. ఇప్పుడు వచ్చేసి ఈ 100 రూపీస్ టబ్బులోన మనం ఎప్పుడైనా సరే అండి ఒక ఫ్రూట్ ప్లాంట్ పెట్టుకున్నాం అనుకోండి, అందులో ఇట్లాంటి ఒక తీగజాతి పెట్టుకుంటే మంచిగా ఎప్పటికప్పుడు ఇట్లా సైడ్కి కంపోస్ట్ ఇస్తూ ఉండొచ్చండి. ఒక ప్లేస్లో ఒకసారి ఇచ్చామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ప్లేస్లో ఇవ్వాలి. అట్లా అయితే మనం వాటర్ ఇచ్చిన ప్లేస్లో ఎప్పుడైతే పచ్చి కిచెన్ వేస్ట్ పెడతామో అక్కడ వాటర్ ఇవ్వకుండా ఇంకా సైడ్కి వాటర్ ఇచ్చుకోవడం వల్ల మొక్క అయితే మంచిగా బలంగా వస్తుంది. ఇక ఈ టబ్బు ఇక వెనుక సైడ్ ఉంది కాబట్టి నేను ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. ఇంకా దీన్ని చూపించాలంటే ముందుకు కూడా చూపించవచ్చండి, అది ఇంకా తర్వాత చూపిస్తాను. ఇక ఇక్కడ నేను దొండకాయల కోసం అయితే వెతికాను, కాకపోతే నాకు ప్రస్తుతానికి 4 దొరికాయి. ఎందుకంటే ఇది వచ్చిన బాధల్లా మన దొండపాది కండి ముఖ్యంగా ఇది ఒక్కటి మాత్రం సింగిల్గానే సపరేట్గా పెట్టేసుకోవాలి ఎప్పుడైనా కూడా. మెయిన్ టిప్ అయితే ఇదే నాకు తెలిసి, ఎందుకంటే మిగతావన్నీ కూడా కనిపిస్తాయని. ఇవైతే ఆకు ఆకు ఒక మీకు ఇక్కడ చూపిస్తున్నా, కనిపిస్తుందో లేదో నాకు క్లియర్గా తెలియట్లేదు. ఆకు ఆకుకి ఒక పిందె వస్తుందండి. ఇంకా వీటి మధ్యలో మనం వెతుక్కుంటూ ఉండాలి. ఇంకా నేనైతే ఏదో హడావిడిలో ఇక్కడ తీగ అంతా పాకించేసాను. ఇప్పుడైతే నాకు కాస్త ఇబ్బందిగా ఉంది ఇక్కడ, ఎందుకంటే చెప్పాను కదా నాకు దొండకాయలు సరిగా కనిపించట్లేదు. ఇక ఇక్కడ చూడండి, ఇది ముఖ్యంగా ఇది మల్లె తీగ కల్లేసుకోపోయింది, అందుగురించి అని నాకు దొండకాయలు కూడా ఎక్కువగా కనిపించట్లేదు. ఇదంతా కూడా చెమ్మేలి ప్లాంట్ అండి. ఇది నేను పైకి నిచ్చెన నుంచి పైకి పాకిద్దాం అనుకున్నాను. ఇదైతే అంతా కలిసిపోయి ఇంకెక్కడ దొండకాయలు ఉన్నాయి అన్నదైతే వెతుక్కుంటూ ఉన్నాను. ఇది వచ్చేసి మనకు ప్లాంట్ అయితే ఇంకా పెస్ట్ అంటారా, పెస్ట్ విషయానికి వస్తే మాత్రం ఈ చెమెలి ప్లాంట్ ఈ 20 లీటర్స్ బకెట్లో ఉందండి. ఇక దీన్నైతే మనం ముందుగా నాటుకోవడం గురించి చెప్తాను. ఇది మనకు నార్మల్గా ఎట్లా అంటే విత్తనాలు అవి ఉండయండి, దొండకి ఒక గడ్డలాగా ఉంటుంది, దాని నుంచి మనకు కొమ్మలు అయితే వస్తాయి. ఇది చూడండి, ఇంకా ఇది ప్రూమింగ్ చేసినప్పుడు ఇట్లా వచ్చేస్తూ ఉంటాయండి. అసలు నవ్వుకుంటారు ఎవరైనా తెలుసా, ఎందులో వచ్చింది తెలుసా. నేను ఏదో హడావిడిలో మేము 3 మంత్స్ లేము కదా, ఇక్కడ ఒక హ్యాంగింగ్ ప్లాంట్ దీంట్లో పెట్టేశాను, అది మర్చిపోయాను. ఇక కిందికంతా కంపోస్ట్ వేసి ఇందులో బీరపాదు నాటిన అయితే అది అట్లాగే వదిలేసి వెళ్ళిపోయాను. ఇందులో ఈ థర్మకోల్ బాక్స్లో బీరపాదు ఉందండి. అయితే నేను ఇది ఇట్లా పెట్టేశాను కదా, ఇక ఇందులో చక్కగా మంచిగా చాలా స్ట్రాంగ్గా ఉందండి ఈ పాట్లో వచ్చేసి. అదైతే ఇంకా ఇప్పుడు తీయాలనుకుంటున్నాను, అది తీసినప్పుడు కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ కూడా అండి కంపోస్ట్లో నుంచి వచ్చింది. ఇక ఇదైతే ఎప్పుడు కూడా మెయిన్గా ఆకులు తీస్తూ ఉండాలి. ఇంకా అంతేకాకుండా కొమ్మలు ఎవరి దగ్గరైనా కొంచెం లావుపాటి కొమ్మలు ఉన్నాయనుకోండి, అవి అడిగి తెచ్చి పెట్టేసుకోండి, చాలా ఈజీగా నాటుకుంటుంది. ఇక ఇందులో కూడా అండి కంపోస్ట్ వేసాను నేను, ప్రూమింగ్ చేసిందంతా కూడా ఇక ఇట్లా వచ్చేసింది. ఇక ఇట్లా ఆకులన్నీ ఎప్పటికప్పుడు తీసేయాలి. ఇంకా దీనికి పెస్ట్లు అంటే మనం కామన్గా నీమ్ ఆయిల్ ఇవన్నీ వాడుతుంటాం కదా, ఇంగువ కానివ్వండి ఇట్లాంటివన్నీ స్ప్రే చేస్తూ ఉండాలి. కొద్దిగా పట్టించుకొని కేర్ తీసుకున్నామంటే కనుక దొండకాయలు అయితే చాలా బాగా వస్తాయి. ఇంకా ఇది అన్ని మిగతా పాదుల్లాగా కాకుండా చాలా ఈజీ మెయింటెనెన్స్ అనే చెప్పాలి. కాకపోతే దీనికి కంటైనర్ కొంచెం పెద్దగా పెట్టుకొని కంపోస్ట్ ఎక్కువగా పడుతుంది. అంటే తీగజాతులు అన్నింటికీ అంతే అండి, అసలు అన్నిటికీ కూడా పెద్ద బాక్స్ కావాలి, అంటే కంటైనర్ సైజ్ పెద్దగా ఉండాలి. ఇక ఒక్కొక్కసారి ఒక పావు కిలో వరకు వస్తాయి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే అవి కట్ చేసి పెట్టుకొని మళ్ళీ ఒక 4-5 డేస్ తర్వాత కట్ చేసుకుంటే ఇంకా ఎక్కువగా వస్తాయి. అన్నీ కలిపి కర్రీ వండేసుకోవచ్చు, లేదంటే సాంబార్లో అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక ఇంతేనండి, చాలా సింపుల్గా దొండపాదు మెయింటెనెన్స్ గురించి ఇంకా కంటైనర్ గురించి అయితే నాకు తెలిసిన విషయాలు చెప్పాను. ఇక నేను చెప్పనివి మర్చిపోయినవి ఏమైనా ఉంటే కనుక నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. ఇంకా నేను ముందు ముందు కూడా ఎట్లాంటి దీనికి ఇస్తూ ఉంటాను అన్నది కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇక ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.